ఫ్రెండ్స్ చూడండి, ఇగో మొక్కలు చాలా సూపర్ సూపర్ ఫ్లవర్స్, నిమ్మకాయ చెట్లు అమ్మచ్చు. ఎంతకు ఒక మొక్క అన్న ఇది?
వంద నుంచి ఐదు వందల దాకా.
ఆ?
వంద నుంచి ఐదు వందల దాకా ఉన్నాయి.
వంద నుంచి ఐదు వందలకు ఒక మొక్క ఉందా?
కొబ్బరి
సూపర్ ఉన్నాయి అన్న మొక్కలు అయితే.
అలాగే
థాయిలాండ్ చెట్టు అది.
ఇది ఏం చెట్టు అన్నట్టు ఇది?
థాయిలాండ్ ఆ, అను ఆయన అడుగు చెప్తాడు.
థైలాండ్ చెట్టా? కొబ్బరి చెట్టు అన్నీ.
ఎంత కోట
ఓడి మార్కెటింగ్ చేయకుండా
ఈ థైలాండ్ చెట్టు అంటే ఎంత కూడా అన్న? ఓ అన్న
అన్నా
ఫ్రెండ్స్ చూడండి,
ఇవెట్లా ఈ పువ్వుల చెట్లు?
నా మార్కెట్ ఓడి
ఫ్లవర్స్ చాలా రకరకాల ఫ్లవర్స్ వచ్చినాయి ఇక్కడ గంగాధర.
నూట ఇరవై కానీ వంద రూపాయలు గులాబీ.
ఇది థాయిలాండ్ మొక్కనా? ఇది ఏమంటారు దీన్ని?
ఏది?
తాయిలా
డాలియా. డాలియా
డాలియా మొక్కనా?
తాలియా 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 ఒకటే పూసింది పువ్వు, మళ్ళా
డాలియా
మళ్ళీ పోతుందా?
ఎండైపోయింది.
ఎంత కూడా అమ్ముతున్నావు అన్న మరి? ఒక్కొక్క ఒక్కొక్క మొక్క ఎంత అన్నావు?
ఆడ నేను ఆడ ఎనభై రూపాయల కూడా తెచ్చిన,
ఏ మూడు వందల యాభై అది, కానీ లాస్ట్ మూడు వందలకి ఇస్తాం.
ఎనభైకే తెచ్చిన కద్మర్ల, కద్మర్ల ఎనభైకే తెచ్చిన.
అదా యాభై రూపాయలే అది కన్మల. నువ్వు ఎనభై అంటున్నావు కానీ కాదమ్మా, మరి ఇక ఏం చెప్పాలమ్మా?
ఏ ఊరు అన్న మరి ఇది? ఏ ఊరు? ఏ
నాకు లేకపోతే నేను ఆ పువ్వు
కన్మ కన్మ
ఏ పల్లెల పంటి పోతారా?
పోతాం ఎందుకు?
ఇగో ఏరు పోతుంది.
ఏం కాదు, ఏం కాదు.
మందరం కూడా వెరైటీ ఉందా?
గులాబీ చెట్టు
చూడండి ఫ్రెండ్స్ ఫ్లవర్.
ఎంతకిస్తావు?
వంద రూపాయలు.
అరవై రూపాయలకి
వంద రూపాయలు అంటేనే ఇస్తలేమంటే నూట ఇరవై రూపాయలు గులాబీ, వంద రూపాయలు అంటున్నాము.
ఒకటి. అది ఒకటి ఎల్లో కలర్.
నిమ్మకాయ చెట్టు ఇద్దరు చిన్న చెట్టుకే కాసినాయి. థాయిలాండ్ మొక్క గంగాధరం అమ్మ వచ్చారు ఫ్రెండ్స్ చూడండి,
అరవై రూపాయలు కూడా ఇస్తాం, మూడు కలర్లు తీసుకుంటాం.
రకరకాల ఫ్లవర్స్ మొక్కలు.
మూడుగా.